Tollywood senior hero Balakrishna, mass director Boyapati Srinu combination అంటేనే ప్రేక్షకుల్లో భారీ అంచనాలు. అదే జోస్తో థియేటర్లోకి రీసెంట్గా వచ్చిన సినిమాలు akhanda 2 Thandavam. Blockbuster hit movie అఖండకు సీక్వెల్గా తెరకెక్కిన ఆ సినిమా రిలీజ్ అయ్యి 2 వారాలు పూర్తయిన విషయం తెలిసిందే. అయితే భారీ అంచనాల మధ్య విడుదలైన akhanda 2 ప్రయాణం మాత్రం ఆశించిన స్థాయిలో సాగడం లేదనే టాక్ అయితే వినిపిస్తోంది. మౌత్ టాక్తో సంబంధం లేకుండా మొదటి వారం తర్వాత వసూళ్లు క్రమంగా తగ్గినట్టు కనిపిస్తున్నాయి. అలా అని ఆ సినిమా పనైపోయిందని మాత్రం చెప్పలేం. అడ్వాన్స్ బుకింగ్స్ పర్లేదన్న స్థాయిలో కొనసాగుతున్నాయి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదే టైంలో దర్శకుడు బోయపాటి సీను మాత్రం వెనక్కి తగ్గడం లేదు. క్రిస్మస్ సెలవులు, న్యూ ఇయర్ దాకైనా సినిమా నిలబడాలని, ఏదో ఒక విధంగా ప్రేక్షకులను థియేటర్లకు రప్పించాలని గట్టి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారని చెప్పాలి. ఇప్పుడు ఆ విషయం సినీ వర్గాలతో పాటు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. రీసెంట్గా బోయపాటి సీను ప్రముఖ ఆధ్యాత్మిక గురువు చిన్నజీయర్ స్వామి ఆశీస్సులను తీసుకున్నారు. ఆ సమయంలో akhanda 2 గురించి ఇప్పటికే చాలా గొప్ప విషయాలు విన్నానని చిన్నజీయర్ స్వామి పేర్కొనడం చిత్ర బృందానికి మరింత ధైర్యాన్ని ఇచ్చింది. సినిమా టీంను అభినందించిన స్వామివారు త్వరలోనే సినిమాను తాను స్వయంగా వీక్షించబోతున్నానని, దానికోసం ఎంతో ఉత్సాహంగా వెయిట్ చేస్తున్నానని కూడా తెలిపారు. అయితే బోయపాటి సీను సినిమాలకి ఆధ్యాత్మికత, శక్తివంతమైన పాత్రలు, భారీ డైలాగులు ప్రధాన బలంగా నిలుస్తాయి. అఖండ 2లో కూడా అదే మార్క్ కనిపిస్తుందనే ప్రచారం మొదటి నుంచి జరిగింది. అయితే అంచనాలకు తగ్గట్టుగా కంటెంట్ ప్రేక్షకుల్ని పూర్తిగా ఆకట్టుకోలేకపోయిందన్న అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. దీంతో వసూళ్లపైన ప్రభావం పడిందని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. అయినా సరే పండగల సీజన్ కావడంతో కుటుంబ ప్రేక్షకులు థియేటర్లకు వస్తారన్న ఆశతో akhanda 2 మేకర్స్ ప్రమోషన్లపైన ఫోకస్ పెడుతున్నారు. అందులో భాగంగానే బోయపాటి సీను ఏదో ఒక రకంగా ఆడియన్స్ను థియేటర్లకు రప్పించడమే లక్ష్యంగా పెట్టుకున్నట్లు కనిపిస్తోంది. చక్కటి టర్నింగ్ పాయింట్ వస్తుందని బోయపాటి ఆశిస్తున్నారేమో. మొత్తానికి టాక్ ఎలా ఉన్నా, కలెక్షన్లు తగ్గుతున్నా బోయపాటి సీను మాత్రం తన నమ్మకాన్ని కోల్పోవడం లేదు. చిన్నజీయర్ స్వామి ఆశీస్సులు, పండగల సీజన్ కలిసి akhanda 2 కొత్త ఊపిరి పోస్తుందేమో చూడాలి. క్రిస్మస్ నుంచి న్యూ ఇయర్ వరకు సినిమా థియేటర్లలో ఎంతవరకు నిలబడుతుందన్నది ఇంట్రెస్టింగ్గా మారింది. మంచి ఆహ్లాదకరమైన మ్యూజిక్ మనసుకు ప్రశాంతతని కలిగిస్తుంది. అయితే మ్యూజిక్ అనేది మనిషిలో కొత్త ఉత్తేజాన్ని నింపడమే కాకుండా మనస్సును, మెదడును కూడా శుద్ధి చేసే మంచి మంత్రం అని చెబుతున్నారు ప్రముఖ సంగీత దర్శకుడు ఎస్ తమన్. ముఖ్యంగా ఆయన మ్యూజిక్ అందించిన akhanda 2 సినిమా ఇటీవలే ప్రేక్షకుల ముందుకు వచ్చిన విషయం తెలిసిందే. ఈ సినిమా మ్యూజిక్ కోసం తాను ఎంత కష్టపడ్డానో అన్న విషయాన్ని చెబుతూనే akhanda 2 music అనేది బ్రెయిన్ని శుద్ధి చేసే మ్యాజిక్ మంత్ర అంటూ తెలిపారు. గాడ్ ఆఫ్ మాసెస్ నందమూరి బాలకృష్ణ హీరోగా ప్రముఖ డైరెక్టర్ బోయపాటి సీను కాంబినేషన్లో నాలుగవసారి వచ్చిన చిత్రం akhanda 2 Thandavam.
ఈ సినిమాని 14 రీల్ ప్లస్ బ్యానర్ పైన రామ్ ఆచంట, గోపి ఆచంట నిర్మించారు. ఎం తేజస్విని నందమూరి సమర్పణలో డిసెంబర్ 12న ప్రపంచవ్యాప్తంగా చాలా గ్రాండ్గా విడుదలైంది ఈ సినిమా. ఈ సందర్భంగా ఈ చిత్ర సంగీత దర్శకుడు తమన్ మీడియా సమావేశంలో పాల్గొని సినిమా విశేషాలను పంచుకున్నారు. మీడియా సమావేశంలో భాగంగా మీడియా మిత్రులు మాట్లాడుతూ, కంగ్రాట్స్ తమన్ గారు, నెలకు హిట్ కొడుతున్నారు, ఈ ఏడాది చాలా గ్రాండ్గా ముగిస్తున్నారు కదా, thanks అండి. సినిమా బాగుంటే అన్నీ బాగుంటాయి. ముఖ్యంగా మ్యూజిక్ అనేది ఒక క్రాఫ్ట్, మనం బెస్ట్గా చేయాలి. ఇప్పటికే Daaku Maharaj, Game Changer, OG, Akhanda 2తో పాటు రాబోతున్నది రాజాసాబ్, ఇవన్నీ కూడా వరుసగా నాకు కలిసొచ్చాయి. akhanda 2 ఇంత పెద్ద విజయం సాధిస్తుందని మీరు ఊహించారా? మనం స్క్రిప్ట్ అనుకున్నప్పుడే కొన్ని హై మూమెంట్స్ అనుకుంటాం. బోయపాటి సీను ఆషామాషి డైరెక్టర్ అయితే కాదు. కమర్షియల్ సినిమాలను నమ్మించేలా తీసి నిలబెట్టడం అనేది చాలా గొప్ప విషయం. అందులోనూ SanatanaDharma కంటెంట్గా తీసుకొని దాన్ని కమర్షియల్గా చెప్పడం, అందులోనూ బాలయ్య లాంటి సూపర్ మాస్ ఎనర్జెటిక్ స్టార్తో ఆ సినిమా చేయడం అంటే మామూలు విషయం కాదు. అఖండ పాత్ర అందరికీ సర్ప్రైజ్. నిజానికి అఖండలో అంత ఉంటుందని ఎవ్వరూ అనుకోలేదు. ఇక సెకండ్ పార్ట్కి వచ్చేసరికి మరింత భారీ అంచనాలతో ప్రేక్షకులు థియేటర్కి వచ్చారు. సనాతన ధర్మాన్ని అద్భుతంగా చెప్పి కమర్షియల్ విజయాన్ని సాధించడం బాలయ్య బోయపాటికి ఆ క్రెడిట్ దక్కుతుంది. మ్యూజిక్ పరంగా మీకు ఛాలెంజింగ్గా అనిపించింది ఏంటి అని అడిగినప్పుడు, నిజానికి అఖండ నాకు చాలా ఛాలెంజింగ్గా అనిపించింది. బోయపాటితో నాకు 2 నెలల సమయం కావాలని అడిగాను. ఒక్క రీల్ చేసి చూపించాను. ఆయనకు చాలా నచ్చింది. అప్పుడు నాకున్న బడ్జెట్ని మార్చి నాకు మరింత సమయాన్ని ఇచ్చి ఎంతగానో సపోర్ట్ చేసి మ్యూజిక్ని చేయించారు. akhanda 2కి ఆయన నాకు వెన్నెముకలాగా నిలిచారు. ఆయన నమ్మకాన్ని నిలబెట్టాలనే తాపత్రయంతో వర్క్ చేశాను. అఖండ మ్యూజిక్ను అందరూ సర్ప్రైజింగ్గా విన్నారు. ఇప్పుడు akhanda 2లో కూడా ఇంకా ఎంత కొత్తగా చేయొచ్చు అని ఆలోచించా. అందులోనూ తాండవం అనే పేరు పెట్టారు. ఆడియన్స్ని ఎలా ట్రాన్స్లోకి తీసుకెళ్ళాలి అని ఆలోచన చేస్తూ చాలా హార్డ్ వర్క్ చేసి ఈ సినిమా చేశాం. ఈ సినిమాకి బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేయడానికి 73 రోజులు పట్టింది. ఒక 20 రోజులు మంత్రాలు ఎలా కొత్తగా చేయాలి అన్న దానికోసం మరో 20 రోజులు ఎక్సర్సైజ్ చేశాం. ఆ తర్వాత 40 రోజులు ఇన్స్ట్రుమెంట్ రికార్డింగ్ వర్క్స్ చేశాం. జాజికాయ సాంగ్ తప్పితే ఈ సినిమాలో 8 పాటలు కూడా 70 రోజుల్లో చేసినవే. అఖండ మ్యూజిక్ బ్రెయిన్కి చాలా మంచి ఎక్సర్సైజ్. శివునికి సినిమా చేస్తున్నప్పుడు మన మెదడు చాలా శుద్ధవుతుంది. జనరల్గా బోయపాటి సినిమాలో ఇంటర్వెల్ క్లైమాక్స్ చేయడం చాలా కష్టం. మొదటి రీల్ నుంచి నాకు ఛాలెంజ్ మొదలైంది. అష్టసిద్ధి కుంభమేళ ఇంటర్వెల్, ఆది ఎపిసోడ్, హనుమంతుడు ఎపిసోడ్, లాస్ట్లో అవెంజర్స్ లాంటి క్లైమాక్స్, ఇవన్నీ కూడా చాలా హార్డ్ వర్క్తో కూడుకున్నవి.
బోయపాటి సినిమాలన్నీ కూడా ఒక రీల్కి మించి మరొకటి ఉంటుంది. ఆయన ఎనర్జీని పట్టుకోవడం చాలా కష్టం. మా టీం చాలా సపోర్ట్ చేశారు. 14 రీల్స్ నిర్మాతలు బోయపాటి అందరూ చాలా సపోర్ట్ చేశారు. ముఖ్యంగా బాలయ్య సపోర్ట్ గురించి చెప్పనక్కర్లేదు. ఆయనను చూస్తే వేరే లెవెల్ ఎనర్జీ ఉంటుంది. ఆయన బ్లెస్సింగ్స్ మాకు ఎప్పుడూ ఉంటాయి. ఒక్కొక్క రీల్ చేసి ఆయన్ని స్టూడియోకి తీసుకొచ్చి వినిపించడం చాలా అద్భుతంగా జరిగిన ప్రయాణం. ఈ సినిమా కోసం ఏఐ టూల్స్ ఉపయోగించారా అని అడిగినప్పుడు, లేదండి, మేము టెక్నాలజీని నమ్మలేదు, శివాలజీని నమ్మాం. లిరిక్ రైటర్ గురించి మీ మాటల్లో ఏమంటారు అంటే, కాసర్ల శ్యామ్, కళ్యాణ్ చక్రవర్తి, శర్మ అందరూ కూడా చాలా అద్భుతంగా సపోర్ట్ చేశారు. ప్రతి పాటకు చాలా ఎక్సర్సైజ్ చేశారు. సంస్కృతంలో చాలా హై స్టాండర్డ్స్లో లిరిక్ రాశారు. ఈ సినిమాలో చాలా ప్రత్యేకమైన కొత్త వాయిస్లని పరిచయం చేశారు కదా. అవునండి, సర్వేపల్లి సిస్టర్స్, సుబ్బలక్ష్మి గారి మనవరాలు కనకవ్వ, ఇలా చాలా ఫ్రెష్ వాయిస్లు మీకు వినిపించాయి. నిజానికి ఈ కథకు అలాంటి ఒక కొత్తదనం కావాలి. ఎందుకంటే AkhandaMusic ఎలా ఉంటుందో ఆడియన్స్కి అవగాహన ఉంది. దాంతో తాండవానికి వచ్చేసరికి ఎక్స్పెరిమెంట్స్ కూడా చేశాం. కొత్త ప్రతిభని ముందుకు తీసుకువెళ్లాలనే ఆలోచన వచ్చిందా అని అడిగినప్పుడు, ఒకప్పుడు మనల్ని వెతుక్కుంటూ వచ్చి డెమోలు ఇచ్చేవారికి వర్క్ ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు మేమే వెతుక్కునే మూడికి వెళ్ళిపోయాము. ఇప్పుడు అంతా కూడా సోషల్ మీడియాలో ఉంది. ఎవరు బాగా పాడుతున్నారు, ఎవరు బాగా ప్లే చేస్తున్నారు అనేది మేమే వెతుక్కున్నాం. కొత్త వాళ్ళతో పని చేయించడం కూడా ఒక మంచి ఎక్స్పీరియన్స్ అని చెప్పారు. ఈ సినిమా మీకు ఎలాంటి అనుభూతినిచ్చింది? అఖండ నాకు లైఫ్లో బ్యాలెన్స్ ఇచ్చింది. మనం గుడికి వెళ్తే ఒక బ్యాలెన్స్ వస్తుంది కదా, సో అలాంటి మనశ్శాంతితో పాటు రెస్పాన్సిబిలిటీ కూడా పెరిగింది. ఈ సినిమా చివరి నిమిషంలో వాయిదా పడింది కదా, అప్పుడు మీ ఆలోచనలు ఎలా ఉన్నాయి? నిజానికి నాకు అది షాకింగ్, ఎందుకంటే ఎవరూ కూడా ఊహించలేదు. అయితే మా బాధంతా అభిమానుల గురించే. వాళ్ళు ఎంతో దూరం నుంచి వచ్చి థియేటర్లకి ముస్తాబు చేసి ప్రీమియర్స్కి రెడీగా ఉన్నారు. చివరి నిమిషంలో వాయిదాతో వారు నిరాశతో వెనుతిరగడం బాధించింది. మేము సినిమా పరంగా చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాం. అది ఎప్పుడు రిలీజ్ అయినా దాని బలం దానికి ఉంటుందని గట్టి నమ్మకం. ఆ నమ్మకం ఈరోజు నిజమైంది. సక్సెస్ మీట్లో చాలా ఎమోషనల్గా మాట్లాడారు కదా, సో దానికి ఏమంటారు? ఒక సినిమా రిలీజ్ అయినప్పుడు సోషల్ మీడియాలో చాలా హేట్ వస్తుంది. అంత హేట్ అవసరం లేదని చెప్పడమే నా ఉద్దేశం అంటూ తెలిపారు తమన్.